నెల్లూరు జిల్లా ఎందుకూరుపేట మండలం పున్నూరు గిరిజన కాలనీలో నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి పొన్నబోయిన చంచు కిషోర్ యాదవ్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై జన్మదినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి అనంతరం కేక్ సంబరాలు చేసుకున్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టెక్నాలజీని యువతకు చేరవేసిన నవయువకుడు యువతకు మార్గదర్శి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు కోవు నియోజకవర్గం శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి సూచనల మేరకు గిరిజన ప్రజల నివాసాల మధ్య జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉందన్నారు మా జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్ర రాష్ట్రానికి రెండోసారి ముఖ్యమంత్రి ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి ఎత్తుకుంటే నాలుగవ దఫా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా ముఖ్యంగా మా కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు గౌరవనీయులు పెద్దలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు కోవూరు నియోజకవర్గంలో ప్రతి ప్రతి గ్రామంలో ప్రతి వాడవాడ యొక్క నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని వివిధ సేవా కార్యక్రమాలు చేయాలని వారి ఆదేశించడం దానిలో భాగంగా ఈరోజు ఇందుకూరుపేట మండలం పున్నూరు గ్రామంలో ఎస్టీ కాలనీలో మా గౌరవ శాసనసభ్యురాలకి ఎక్కువగా వారు ఎస్టీ కాలనీలోనే ఎక్కువ సేవా కార్యక్రమాలు చేయమని చెప్పదు ఎక్కువగా ఆ పిల్లలు వాళ్ళ మధ్యలోనే ఏదో కార్యక్రమాలు చేస్తే దానికి ఎంతో స్వార్థకత ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అక్కడే చేయమని ఆయన ఎప్పుడు ఆదేశిస్తుంటారు దానిలో భాగంగా ఈరోజు ఇక్కడ చేయడం జరుగుతుంది ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా రెండు వేల పద్నాలుగులో విడిపోయిన తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రం పురోగతిలో తీసుకుపోవాలనే ఒక దృఢ సంకల్పంతో ఐదేళ్ళు పనిచేసిన తర్వాత మళ్ళీ ఈ రాష్ట్రం మళ్ళీ వెనకబడిపోయిన తర్వాత ఈరోజు మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రి మరొక చంద్రబాబు నాయుడు అయితే రాష్ట్రాన్ని మరీ ఘాట్లో పెట్టగలుగుతాడు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని ఒక స్పందాన్ని తీసుకువెళ్ళి ఏడెద్దులాగా ముందుకు తీసుకెళ్లి ఒక శక్తి సామర్థ్యాలు ఉన్న నాయకత్వం ఏదైనా ఉందంటే నారా చంద్రబాబు నాయుడుని గుర్తించి మళ్ళీ ఈ రాష్ట్ర ప్రజానీకం రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ చంద్రబాబు నాయుడికి తెలుగుదేశం పార్టీకి కూటమి ప్రభుత్వానికి అధికారం ఇవ్వడం జరిగింది ఈరోజు చంద్రబాబు నాయుడు ఒక విజనరీ నాయకుడు ఒక గాల నాయకుడు ఆయన చూపంతా ఒక పాతికి ముప్పై సంవత్సరాల తర్వాత ఈ రాష్ట్రం ఏ విధంగా ఉండాలి ఏ విధంగా ముందుకెళ్ళాలి ఇక్కడ యువత భవిష్యత్తు ఏ విధంగా ఉండాలి రైతాంగం భవిష్యత్తు ఏ విధంగా ఉండాలి అధికారంలో మహిళలు యువకులు ప్రతి ఒక్కరూ అన్ని రంగాల వ్యవస్థలు ఏ విధంగా తయారయ్యాలో దానికి బాటలేసే గొప్ప మహోన్నతమైన వ్యక్తి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఎటువంటి ముఖ్యమంత్రి చెక్కడం ఈ రాష్ట్ర ప్రజల యొక్క అదృష్టంగా మేము భావిస్తా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన అయిన తర్వాత మళ్ళీ రెండోసారి ఇప్పుడే స్టార్టింగ్లోనే ఆయన అమరావతి ఆయన కళ్ళగన్న అమరావతి ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క మానసపుత్రిక అమరావతిని ముందుగా డెవలప్ చేయాలనే ఆలోచనతో రాజధాని అనే రాష్ట్రం భారతదేశంలో ఎక్కడ ఉందంటే ఒక ఆంధ్ర రాష్ట్రంలో మిగిలిపోయింది ఆంధ్ర రాష్ట్రం రాజధాని లేని తల్లి లేని రాష్ట్రంగా మిగిలిపోకూడదనే సంకల్పంతో ఈరోజు అమరావతికి మళ్ళీ పురుడు పోసుకొని అమరావతిలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అక్కడ ఎన్నో ఉన్నత సంస్థ సంస్థలు తీసుకురావడం అదేవిధంగా రింగ్ రోడ్లు ఏర్పాటు చేయడం అమరావతికి ఒక ఉజ్వల భవిష్యత్తుని తీసుకురావాలి యువతకు అమరావతికి ఒక గుండెకాయలాగా తీసుకురావాలి ఐటీ రంగానికి భారతదేశంలోనే అమరావతి అత్యున్నత రాజధానిగా ఒక ముందు ఉన్న మూడు నాలుగు రాజధానులు అమరావతిని ఒక గొప్ప రాజధానిగా తీసుకురావన్న సంకల్పంతో ఈరోజు అమరావతిని నేను దృష్టి పెట్టి పూర్తిస్థాయిలో అక్కడ వారి యొక్క చర్యలు ప్రారంభించి అమరావతిని అభివృద్ధి చేసే కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు అదేవిధంగా అధికారంలో రావడమే పెన్షన్లు నాలుగు వేలు చేస్తానని చెప్పి వికలాంగులకు ఆరు వేలు చేస్తానని పెన్షన్లు పెంచిన ఘనత ఎవరిదైనా ఉందంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభం ఉన్నా కూడా ఆర్థిక సంక్షోభాన్ని అధిగమిస్తూ కేంద్ర ప్రభుత్వ సలహాలు సలహా సూచనలు కేంద్ర ప్రభుత్వం యొక్క ఆదా వాళ్ళ యొక్క ఆలోచనకి అనుగుణంగా వాళ్ళకారు నిధులు తీసుకొస్తా ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ఇంకా ముందుకు తీసుకుపోవాలనే ఆలోచనతో ఈరోజు ఇంకా ఆ రోజు భవిష్యత్ గ్యారెంటీ అనే ఒక కార్యక్రమం ద్వారా ఈ రాష్ట్ర ప్రజానీకానికి అనేవి కింద స్థాయి కార్యకర్తలు ఇంకా అందరూ కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తామని మేము ఒక వాగ్దానం చేసాము దానిలో భాగంగానే తల్లికి వందనం కార్యక్రమం కూడా రేపు మేలోనూ జూన్ పదవ తేదీ లోపల విద్యాసంస్థలు మళ్ళీ పునర్ ఓపెన్ అయిందా లోపల అక్కడ తల్లికి వందనం కార్యక్రమం చేస్తాను కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది అదేవిధంగా రైతు భరోసా కూడా ఈ నెల వచ్చే నెలలోనే అది కూడా పూర్తి స్థాయిలో అమలు చేస్తాం ఏ ఒక్క వాగ్దానం కూడా ఈ రాష్ట్ర ప్రజానాయక ఇచ్చిన వాగ్దానాలు ఎక్కడిగా తూచా తప్పకుండా ఆర్థిక లోటు ఉన్నా కూడా వాటిని అధిగమించుకుంటూ ఒకటి ఒకటి చేస్తాం కానీ ఎక్కడ కూడా ప్రజలకు ఇచ్చిన మాటను వెనక్కిపోయే సమస్య లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కొత్త పెన్షన్లు కూడా త్వరలోనే ఇవ్వబోతున్నారు రేషన్ కార్డులు కూడా ఇవ్వబోతున్నాయని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఒక విజనరీకల నాయకుడు యొక్క పుట్టినరోజు చేసుకోవడం డెబ్బై ఐదు వసంతాలు ఆయన అడుగుపెట్టిన సభ సందర్భంగా వారు ఆయుర ఆరోగ్యాలతో వారు కానీ వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఆ యొక్క కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నిండు నూరేళ్ళు వాళ్ళకి ఇంకా ఆరోగ్యాన్ని ఇచ్చి ఈ రాష్ట్ర అభివృద్ధికి వాళ్ళు ఇంకా శక్తివంతన లేకుండా కృషి చేయాల్సిన అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉంది ఆ భగవంతుడు వాళ్ళకి ఆ శక్తిని ఇవ్వాలని నారా చంద్రబాబు నాయుడుకి ఆ శక్తిని ప్రసాదించాలని మేము మనసారా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి ఇక్కడ అద్భుతంగా ఈ యొక్క కాలనీలో అందరి మధ్యలో చేసుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది ఈ కార్యక్రమానికి చేయమని మాకు పురాయితీ మా శాసనసభ్యురాలు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా శాసనసభ్యురాలు కూడా కోవూరు నియోజకవర్గంలో అభివృద్ధి సంక్షేమ అన్నింటినీ ముందుకు తీసుకెళ్తాను దానికి వారికి కూడా చంద్రబాబు నాయుడు యొక్క జన్మదినాన్ని పరిస్థితికి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం చంద్రబాబు నాయుడు గారు భవిష్యత్తు ఆశా జ్యోతి రాష్ట్రానికి అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం జై చంద్రబాబు జై జగదేశం